ఇంకా మనం ఈ Food Videos ఆపేస్తే బెస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు నా హెల్త్ నాకు ఇంపార్టెంటే, ఎవరో చెప్పారని మనం చెయ్యం. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రతిరోజు మనం రెస్టారెంట్ కి వెళ్ళి ఫుడ్ తినడం అలాగే కాదు, ఇంకెలాగో డైలీ వ్లాగ్స్ చేస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు ఏమో ఆలోచిస్తున్నాను ఏంటనేది అవి కూడా మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికోసం మాట్లాడే ముందు అంటే నేను ఎప్పటి నుంచో ఆన్లైన్ లో తెప్పిద్దాం అనుకుంటున్నాను. స్విగ్గీ ఇన్స్టామార్ట్ గానీ బ్లింకిట్ లో గానీ చూస్తున్నాను ఈ ప్రొడక్ట్ కోసం. So maximum out of stock లోనే ఉంటాయి ఈ ఐటమ్స్ అన్ని. ఎలాగో స్టాక్ లో ఉండట్లేదు కదా, ఏది స్టాక్ లో ఉంటే అదే ఒకటి తెప్పించేసి ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి ఒక్కటే ఉంది ఆ ఫ్లేవర్ అయితే తెప్పించేశాను. అదేంటనుకుంటున్నారు? సూపర్ you protein wafers అంట. ఈ సూపర్ you అనే కంపెనీ ఎవరిది అనుకుంటున్నారు? మన బాలీవుడ్ యాక్టర్ ఉన్నారు కదా రణ్వీర్ సింగ్ అని, తనదనమాట ఈ బ్రాండ్ సూపర్ you అనేది. నార్మల్ వాళ్ళు పెట్టిన దానికంటే యాక్టర్స్ ఎవరైనా లేకపోతే సెలబ్రిటీస్ ఎవరైనా ఏదైనా ఫుడ్ బ్రాండ్ పెట్టినా లేకపోతే ఏ బ్రాండ్ పెట్టినా మనం కొద్దిగా అవి ట్రై చేయాలనుకుంటాం. రోజు తినే చికెన్ కి ఆ ప్రోటీనే ఎక్కువ. దీని ప్రైస్ వచ్చేసరికి 60 రూపీస్. ఈ వేఫర్ ప్రైస్ వచ్చేసరికి 60 రూపీస్ అంట. ఇది వచ్చేసరికి చాకో పీనట్ బటర్ ఫ్లేవర్ అంట ఇది. ఇంకా స్ట్రాబెరీ అని 3-4 ఫ్లేవర్స్ ఉన్నాయి. బట్ మనకి ఇది ఒకటే దొరికింది కాబట్టి ఇది ఒకటే టేస్ట్ చేద్దాం ఇప్పుడు. మీలో నబాతి ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. నబాతి నాకు చాలా బాగా ఇష్టం. బట్ అందులో ఏంటంటే షుగర్ ఉంటది, ఇందులో షుగర్ ఉండదంట. ప్యూర్ ఆ పీనట్ బటర్ ఫ్లేవర్ అండ్ ఆ చాక్లెట్ ఫ్లేవర్ తెలుస్తుంది. నేను ఏదో న్యూట్రిషనిస్ట్ కాదు, బట్ స్టిల్ చెప్తున్నాను, ఎక్కువ షుగర్స్ ఉండే డ్రింక్స్ కంటే లెమన్ వాటర్ ఎంత మంచిదో, ఎక్కువ షుగర్స్ ఉండే చాక్లెట్స్ కంటే ఇలాంటి ప్రోటీన్ బార్స్ బెస్ట్ అని చెప్తున్నాను అంతే. నైస్, బాగుంది. అండ్ అలాగే ఏమైనా బ్రాండ్స్ ఎవరైనా యాక్టర్స్ ఉంటే కింద కామెంట్ లో చెప్పండి, అవి కూడా మనం రివ్యూ చేద్దాం. ఈ మ్యాటర్ పక్కన పెట్టి మన మెయిన్ మ్యాటర్ లోకి వచ్చేస్తే, చాలా మంది వీడియోస్ కింద Food Videos పెడుతున్నప్పుడు బ్రో జిమ్ ఏమైంది, బ్రో డైట్ ఏమైంది, కొంతమంది వచ్చి బ్రో హెల్త్ చూసుకో బ్రో, అంత ఫుడ్ ఎవడైనా తింటాడా ఏంటి ఇది అని చాలా అంటున్నారు. సో చాలా మంది క్వశ్చన్లు అడుగుతున్నారు. నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఏమన్నానంటే ఇంకా ఈ వీడియోస్ ఆపేస్తున్నానా, లైక్ Food Videos ఆపేస్తున్నానా అని క్వశ్చన్ మార్క్ పెట్టి అప్పుడు జిమ్ జాయిన్ అయ్యాను ఆ రోజు. అంటే Food Videos అంటే నార్మల్ గా మనం వీడియో కాకుండా బయట కూడా చాలా ఎక్కువ తినేవాళ్ళం. అలాంటిది జిమ్ కి వెళ్తున్నాం అని చెప్పేసి బయట కొద్ది తినడం తగ్గించేసి వీడియో కూడా తక్కువ తక్కువ క్వాంటిటీ తీసుకోవడం, ఫ్రెండ్స్ ని ఎక్కువ మందిని పట్టుకెళ్ళడం అలా చేసేవాడిని. చాలా మంది బ్రో అంత ఫుడ్ ఏంటి ఇది ఏదో నాకు అర్థమైంది. అంటే అరే నాకు తెలుసో తెలియకో నేను ఇంకా ఎక్కువ తినేస్తున్నానేమో, వీళ్ళు ఇలా కామెంట్లు పెడుతున్నారు, ఇంకా తగ్గిద్దాం అనుకొని అంటే చాలా ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు నా హెల్త్ నాకు ఇంపార్టెంటే, బట్ ఇది మనకు ఒక టైం ఏజ్ కాబట్టి మనం ఇంకా మొండిగా దూసుకొని వెళ్ళిపోతున్నాం, మొండిగా ఇంకా మనకు నచ్చింది చేసేస్తున్నాం. అప్పుడు కూడా జిమ్ జాయిన్ అయినప్పుడు నేను అలాగే అనుకున్నాను, ఇంకా అన్ని మేనేజ్ చేసేద్దాం, ఈ Food Videos లో కూడా ఫుడ్ కొద్ది మనం Food Videos continue చేద్దాం, బట్ ఫుడ్ కొద్ది తగ్గిద్దాం అని చెప్పేసి అప్పుడు జిమ్ లో జాయిన్ అయ్యాను. అలాగా కంటిన్యూస్ గా వీడియో పెట్టినప్పుడు చాలా మంది కామెంట్స్ లో అడిగారు, బ్రో జిమ్ ఏమైంది, బ్రో డైట్ ఏమైంది, మనకి డైటింగ్ లైఫ్ అన్ని సెట్ కావాలే కానీ ఫుల్ గా తిను బ్రో అని చెప్పి కొంతమంది. నాకు కుదిరినప్పుడు నేను జిమ్ కి వెళ్తాను, బట్ స్టిల్ నాకు ఎందుకో అనిపించింది అనమాట, అరే ఈ మాత్రం సరిపోదు, 30-35 ఏళ్ళు వచ్చేసరికి మనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో ఏంటో, మనమే కొద్దిగా సీరియస్ అవ్వాలి అని మైండ్ లో అలా తిరుగుతుంది అనమాట. ఒకళ్ళు మన మంచి కోసం చెప్పినా మనం వినం, మనకి అనిపించి మనం రియలైజ్ అయిన తర్వాతే మనం ఆ పని చేస్తాం, ఎవరో చెప్పారని మనం చెయ్యం. సో అలాగే ఎవరేం చెప్పినా నేను పట్టించుకోకుండా నా వీడియోలు నా పని నేను చేసుకునేవాడిని. అలాంటిది నాకు కూడా అనిపించింది. నెక్స్ట్ మనకి 30-35 ఇయర్స్ వచ్చినప్పుడు ఒక ఫ్యామిలీ బిల్డ్ అయినప్పుడు అప్పుడు ఎఫెక్ట్ అయ్యేదానికంటే అరే ఏదో ఒకటి చేస్తే బెస్ట్ కదా అనిపించింది. అలాగని చెప్పి నాకు బాగా ఇష్టమైన ఈ ఫుడ్ వీడియోస్, ఈ ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ ఆపలేకపోతున్నాను. అండ్ ఆ ఫుడ్ వీడియోస్ వల్లే నేను మీకు దగ్గర అయ్యాను. నాకు ఎంత ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఎంత మంచి ఫ్యామిలీ, ఎంత మంచి సపోర్టర్స్, ఎంత మంచిగా నన్ను ప్రేమించే వాళ్ళు నాకు దొరికారు. అది నా ప్యాషన్, అది నా ఇష్టం. అలాంటి ఫుడ్ వీడియోస్ నేను ఎట్టి పరిస్థితుల్లో ఆపలేను. అంటే ఫుడ్ కి సంబంధించిన కోర్స్ చేశాను, హోటల్స్ లో పనిచేశాను. అలాంటిది నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, నేను అది ఆపలేను. ఆ వీడియోస్ ఎలాగా దీన్ని ఎలా మనం ఇప్పుడు మేనేజ్ చేయాలి ఏంటి అనేది చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నాను. సో ఎవరికైనా ఏమైనా సజెషన్స్ ఉంటే కింద కామెంట్ లో చెప్పండి. నేనేమనుకుంటున్నానంటే వీడియోస్ వరకు, అంటే వీడియోస్ లేనప్పుడు మనం ఏమీ చేయకుండా ఎలాగో మనం డేకి ఒక వీడియో, ఒక వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాం కాబట్టి డైలీ ఒక దగ్గరికి మనం వెళ్ళాలి, ఒక ప్లేస్ కి మనం వెళ్ళాలి. సో ఆ ప్లేసెస్ కాకుండా మిగతా అప్పుడు ఏమి అడ్డమైన ఫుడ్ కాకుండా నా కంట్రోల్లో నేను ఉండాలి. వీడియోస్కి వెళ్ళినప్పుడు కూడా ఫుడ్ టేస్ట్ చేసినప్పుడు కొద్ది వరకు టేస్ట్ చేసి మిగతాది మా ఫ్రెండ్స్ గానీ ఎవరైనా వస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ముందు చెప్పినట్టే ప్రీ ప్లాన్డ్ గా నేను ఏదైనా రెస్టారెంట్ కి వెళ్ళి వ్లాగ్ చేస్తున్నాను అని అంటే మన ఫాలోవర్స్ ని పట్టుకెళ్తే మన ఫాలోవర్స్ సాటిస్ఫై అవుతారు, నేను సాటిస్ఫై అవుతాను, అండ్ చూసే జనాలు కూడా సాటిస్ఫై అవుతారు. అండ్ ఇంకా కొంతమంది వీడియోలోకి రావాలి అని ఇంట్రెస్ట్ పడుతుంది. ముందు కూడా ఫాలోవర్స్ ని పట్టుకెళ్ళాం, బట్ ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఫ్రీక్వెంట్ గా ఫాలోవర్స్ తోని వీడియోస్ చేయాలి, ఫాలోవర్స్ ని పట్టుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. లైక్ నా పరంగా కూడా నాకు బెనిఫిట్ అవుతుంది. కొన్ని కొన్ని సిటీస్ తిరిగేసి మనం వీడియోస్ చేస్తున్నందుకే మనం ఇలాగ అయిపోయి ఇంత లావ్ అయిపోయాము, కొద్దిగా ఈ ఆలోచన మనకు వచ్చేసింది. రేపు పొద్దున్న మనం చేసే వేరే సిరీస్, పొద్దున్న మనం చేసే వేరే వేరే సిటీ ఫుడ్స్, కుదిరితే ఇంటర్నేషనల్ ఫుడ్ బ్లాగ్స్ చేసేటప్పటికి మనకి ఓపిక లేకపోతే, మనకి హెల్త్ బాగాలేకపోతే మనం ఎంత అలాగ ఎక్స్ప్లోర్ చేస్తాం. సో అక్కడికి వెళ్ళి ఆ ఫుడ్ తినాలి అంటే ఇప్పుడు మనం కంట్రోల్లో ఉండాలి అని మైండ్ లోకి ఎక్కింది. అందుకని చెప్పి అకార్డింగ్ గా నేను ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాను, లైక్ ఫుడ్ వీడియోస్ ఎలాగా చేయాలి ఏంటి అనేది. అండ్ మనం డైలీ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మన డైలీ వ్లాగ్ లో లైక్ డైలీ అంటే మనం చేసే డైలీ రొటీన్ మధ్య మధ్యలో, అంటే రెగ్యులర్ గా కాదు, వీక్ ఒకసారో రెండు సార్లు మనం చేసే డైలీ పని, లేకపోతే వేరే ప్లేసెస్ వ్లాగ్స్ గానీ, లేకపోతే ఏమైనా ఈవెంట్ వ్లాగ్స్ గానీ అవి కూడా పెడదాము. దానికి మీరు ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే రోజు ఒకే మీరు సినిమా చూసినా కొద్దిగా ఇది అనిపిస్తుంది. మధ్య మధ్యలోని మనం కొన్ని డైలీ వ్లాగ్ టైప్ అలాగా మనం పెడితే మనకు కూడా కంటెంట్ వైజ్ గా కొద్దిగా బాగుంటది అని నేను అనుకుంటున్నాను. సో అలా చేయమంటారా, డైలీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేయమంటారా కింద కామెంట్స్ లో చెప్పండి. ఎందుకంటే ఫుడ్ వీడియోస్ నాకు చాలా ఇష్టం, డైలీ నేను ఎక్స్ప్లోర్ చేయాలి, డైలీ నేను పోస్ట్ చేయాలనుకుంటాను. బట్ కొన్ని కొన్నిసార్లు కుదరని టైంలోని ఈ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందులో కూడా మీరు ఎలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరే నా స్ట్రెంగ్త్, ఇంత సపోర్ట్ చూపించి, ఇంత ప్రేమ చూపించి, ఇంత మోటివేట్ చేస్తున్నారు నాకు. ఇంకా చాలా మంచి మంచి సిరీస్ చేయాలనిపిస్తుంది. సో చేద్దాం, పక్కా చేద్దాం. అండ్ ఇప్పుడు కూడా నేను క్లియర్ గా చెప్తున్నాను, వీడియోలో చూపించిందంతా నేను తిన్ను. నా చుట్టుపక్కల ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉంటారు, లేదా ఒక 4-5 మెంబర్స్ ఫాలోవర్స్ అయినా ఉంటారు. ఒక బిర్యానీ మొత్తం మనం తిన్నా, నాలుగు బిర్యానీల్లోనూ ఒక్కొక్క ముద్ద మనం టేస్ట్ చేసినా ఒకటే. నేను టేస్టింగ్ వరకు చేస్తాను, మొత్తం నేను తిన్ను. సో మళ్ళీ అక్కడికి వచ్చేసి బ్రో అప్పుడు డైటింగ్ అన్నావు, అప్పుడు జిమ్ అన్నావు, అప్పుడు హెల్త్ అన్నావు, ఇది అన్నావు, అదన్నావు, ఇప్పుడు చూస్తేనేమో ఇంత ఫుడ్ తినేస్తున్నావు ఏంటి బ్రో అని మాత్రం కామెంట్లు పెట్టకండి. నేను జస్ట్ టేస్టింగ్ వరకు చేసి మిగతాది మా ఫ్రెండ్స్ తింటారు. లేకపోతే ప్లేట్ లో సర్వ్ చేసిన తర్వాత మిగతాది ఏమి టచ్ చేయని ఫుడ్ ఏమైనా ఉంటే అది ప్యాక్ చేసి బయట పంచేస్తాం. ఆ బయట పంచింది నేను వీడియో తీసి వీడియోలో ఇంక్లూడ్ చేయను కాబట్టి మీకు తెలియదు. ఇలాంటి ఒకరికిద్దరికి చేసేది కూడా మనం వీడియో తీసి పెట్టేసి ఏదో గెయిన్ చేసేద్దాం అంటే అది మనం చేయలేం. అర్థం చేసుకోండి. నేను వైజాగ్ లో జిమ్ జాయిన్ అయ్యాను కాబట్టి నేను వైజాగ్ లో ఉన్నప్పుడు నేను ట్రై చేస్తాను. ఇంకా అంటే మనకున్న షెడ్యూల్స్, మనకున్న షూట్స్, ఎడిటింగ్స్ అన్ని నేను ఒక్కనే చేసుకోవాలి. సో నేను అన్ని మేనేజ్ చేసుకొని ఒక షెడ్యూల్, ప్రాపర్ షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవాలి. వీడియో ముందు ఇంత మాట్లాడేస్తున్నాననే కానీ నేను అంత సైలెంట్ గా నా పీస్ఫుల్ నా మైండ్ లో నేను ఉంటాను, నా ఆలోచనలో నేను ఉంటాను. లాస్ట్ గా ఇంకొక మాట చెప్తున్నాను, Food Videos ఆపడం అయితే అస్సలు జరగని పని. అది నాకు చాలా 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 ఇష్టమైన పని. నాకు ఫుడ్ అంటే చాలా మంది లాగా ఫుడ్ అంటే ఒక ఎమోషన్. నాకు ఇలా ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ చేయాలన్నా, ఇలా కుకింగ్ చేయాలన్నా నాకు చాలా ఇష్టం. నాకు నచ్చింది తినాలన్నా నాకు చాలా ఇష్టం. బట్ ఇప్పుడు ఏంటంటే ముందు ముందు అంటే ఇప్పుడు రోజు తిరిగే బిర్యానీ కోసం మనం ఇంత ఎగబడితే రేపు పొద్దున బయట దేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ తినాలన్నప్పుడు మనకి దెబ్బ పడిపోద్ది. అంటే వీడియో వరకు తింటాను, వీడియో కాకుండా ఏదైతే ఖాళీ టైంలో కూడా ఆర్డర్ చేసి వేరే వాళ్ళ పార్టీలకి వెళ్ళి కూడా తినేసే వాళ్ళం, అది కొద్దిగా తగ్గించేద్దాం. ఎందుకంటే ముందు ముందు చాలా మంచి Food Videos రాబోతున్నాయి, మంచి మంచి సిరీస్ రాబోతున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అవి కూడా టేస్ట్ చేయాలి, మీకు ఆ టేస్ట్ కూడా చెప్పాలి. ఆ Food Videos అయితే మీకు త్వరలో వచ్చేస్తాయి. కొత్త ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్లే ముందు నా బాడీని, నా పొట్టని సిద్ధం చేస్తాను. మంచి మంచి ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. 80 to 90% food videos ఉంటే ఒక 10% అప్పుడప్పుడు మనం ప్లేసెస్ వ్లాగ్స్ కానీ ఈవెంట్ వ్లాగ్స్ కానీ చేద్దాం. సో దాని మీద మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.